చైతన్యపరిచే వాక్కు, కార్యోన్ముఖులను గావించే వాక్కు, వాడి కర్తవ్యాన్ని వానికి బోధించి లే నడు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. కొంతమంది తమ బాధ్యతను విస్మరించారు. నువ్వు కూడా అలా ఉంటావా? వారిలాగా మూలన కూర్చుంటావా దద్దమ్మలాగా? లే, అసత్యం మీద ఖడ్గం జుళిపించు, సత్య సువార్త కోసం నడుంగట్టు, క్రీస్తు రాజ్య స్థాపన కోసం నీవేమి చేయగలవో దాన్ని చేయటానికి బయలుదేరు, లే. అది కార్యోన్ముఖుని గావించేటువంటి వాక్కు, కర్తవ్యాన్ని బోధించే వాక్కు. మోషే రమ్ము, నా ప్రజయగు ఇశ్రాయేలు మొర్ర నిశ్చయముగా నా యొద్దకు చేరింది, వారిని విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, రమ్ము, నిన్ను అక్కడికి పంపేదను, నువ్వు వారిని తీసుకొని రా. కర్తవ్యాన్ని నేర్పించాడు. ఓ పరాక్రమం గల బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడు, వెళ్ళు. కర్తవ్య నిర్వహణ. గుండె చెదిరి గానుగ చాటున దొళ్ళగొట్టుకుంటున్న వాడిని పిలిచి లైన్ లైన్లో దించాడు. గొర్రెలు కాసుకుంటున్నవాడిని అయిపోయింది ఇంకేముంది, ఎనభై ఏళ్ళు వచ్చి నీ సరికి అయిపోయింది అన్నవాడిని ఏంది అయిపోయింది ఇదా అని మళ్ళీ లైన్లో దించాడు. ఏస్తే దేవుని వాక్కు చూడండి ఎన్ని రకాలుగా పనిచేస్తుందో. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైందండి? నిజంగా అర్థమైందా? ఇన్ని రకాలుగా మన వాక్కు ఉండాలి. ఇందులో చివరిది కర్తవ్యాన్ని గుర్తింపజేసి ముందుకు సాగేటట్టు. దైవ కృపను బట్టి ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా నేను చేసి దేవుని కృపను బట్టి వాటన్నిటి ఫలము కూడా నేను అనుభవించాను, ఇప్పటికీ అనుభవిస్తున్నా. ఒక దశలో ఈ అడుగు ముందుకు వేయడానికి కూడా అనుకూలత లేదు నా ఫ్యామిలీకి. కానీ అలాంటి సమయంలో దేవుని కృపను బట్టి ఇదే వాక్యాన్ని ఆధారం చేసుకుని నిరాశ పడకండి, దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని మన ముందు ఉంచి ఉన్నాడు. అవిశ్వాసం చేత కృంగిపోవద్దు, ధైర్యం చేసి నడుం కట్టండి, దేవుడు కృపనివ్వబోతున్నాడు, ఇస్తున్నాడంతే, నిరుత్సాహపడద్దు. గొప్ప కార్యాలు మన ముందు సిద్ధం చేసి ఉంచాడు. గొప్ప కార్యాలు మనం చూస్తాం. ఇప్పుడు కొన్ని చూసాం, వీటికంటే గొప్ప కార్యములు నీవు చూస్తావని యేసయ్య చెప్పాడు. యేసయ్య చెప్పాడు ఉన్నాయి, చూస్తాం చూస్తాం. లేండి లేండి లేండి, ధైర్యం తెచ్చుకోండి, లేండి, మోకాళ్ళు లేండి, ప్రార్థన చేయండి. ఏంది డీలా పడిపోయారు, ఎందుకు నిరాశ పడిపోయారు? లేండి లేండి లేండి, అవకాశం ఉంది, లేండి. యేసయ్య లేడా? మనకి ఇంకా ఛాన్స్ ఉంది, లేండి. వాళ్ళని వెన్ను తట్టి ధైర్యపరిచి ప్రోత్సహించి నిలబెట్టి దేవుని కృపను బట్టి ఈరోజు ఏ మాటలైతే పలికానో ఆ మాటలన్నీ amen అని నా తండ్రి ఒక్కటి కూడా మిస్ కాకుండా అన్నీ నెరవేర్చాడు. సిగ్గుపరచలేదే నన్ను.
ఇప్పుడు మన ముందు ఇంకా పెద్ద పని ఉంది. వాటికంటే గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు రానున్న దినాల్లో. ఇప్పుడు ఇది నాకు దిశాయించట్లా, మీరు నమ్మండి నమ్మపోండి, నిజం చెబుతున్నా. ఇది నాకేం పో అబ్బో పెద్ద అనిపించట్లా, నిజం. ఏందో మరి నాకు ఏమైందో ఏం అర్థం కావట్లా. ఇంత పెద్ద మందిరం కనపడ్డా ఇదేం ఆనట్లా, అంత పెద్ద హడావుడి జరుగుతున్నా సరే దిశాయించట్లా నాకు. అట్ట తయారయ్యావు నువ్వు అంటారేమో. లేదు, నా హృదయంలో దేవుడు ఇస్తున్న ఆలోచన వీటికంటే మరి గొప్పవి చూతు అంటున్నాడు ఆయన. వీటికంటే మరి గొప్పవి చూతువు, చూడబోతున్నావు, ఎల్లో ముందుకు అంటున్నాడు ఆయన. మీరు కూడా చూస్తారా? ఇప్పుడు నీ జీవితంలో నువ్వు దేవుని కార్యాలు కొన్ని చూసావు, వాటికంటే మరి గొప్పవి చూడబోతున్నావు తమ్ముడా, వాటికంటే గొప్పవి చూస్తావు. ఇప్పటిదాకా అనుభవించినవి కొంచెమే, నువ్వు రానున్న దినాల్లో ఇంకా చాలా చూడబోతున్నావు నా దేవుని కార్యాలు యేసు నామములో. చూస్తావు, నువ్వే అనుభవిస్తావు, అనుభవించి చెబుతావు సాక్ష్యం. ఇప్పుడు కొంచెమే నువ్వు దేవుని కార్యాలు అనుభవించింది, సమీప భవిష్యత్తులో ఇంకా చాలా కార్యాలు అనుభవించబోతున్నావు. amen చెప్పుకో, గట్టిగా చెప్పు. ఉందా విశ్వాసం? లే, పైకి లేచి నిలబడు. నతనయేలు వీటిని చూచితివి కదా, వీటికంటే మరి ఎక్కువైన కార్యములు, మరి గొప్ప కార్యములు చూస్తావు. పైకి లేచి నిలబడ విశ్వాసంతో స్తోత్రం చెప్పుకో తండ్రి, కృతజ్ఞతలు చెప్పుకో. నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, వందనాలు. ఎస్, నోటి విషయంలో నేను పాఠం నేర్చుకున్నాను. నా వాక్కు సుందరమైన వాక్కు, మధురమైన వాక్కు. యేసయ్యా, మా నోటిని నువ్వు మెచ్చుకున్నావా? మా మాటలు అంత నచ్చాయా నీకు? హల్లెలూయా, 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 హల్లెలూయా. వీటితో పాటు తప్పును నిర్ద్వందంగా ఖండించేటువంటి వాక్కు కూడా మనం కలిగి ఉండాలి. ప్రార్థన చేయి, దేవా నీ దాసుడు పలికిన వాక్కు నాలో ఉండునట్లు కృప చూపు. నిజంగా కొన్ని లోపాలు నా దగ్గర ఉన్నాయి, కొన్ని పొరపాట్లు నా దగ్గర ఉన్నాయి, మాటల్లో కొన్ని తేడాలు నా దగ్గర ఉన్నాయి, కొద్దిగా లెక్కలేనితనంగా మాట్లాడే మాటలు నా దగ్గర ఉన్నాయి, అవతల వాళ్ళని కొంచెం ఇబ్బందికరంగా వ్యవహరించేటట్టు మాటలు కొన్ని నా దగ్గర ఉన్నాయి, కొంచెం పెళ్ళిస్తూ మాటలు. ఎందుకో ఈరోజు నాకు స్పష్టంగా ఈ వాక్కును వెల్లడి చేసావు కనుక నేను దిద్దుకుంటాను తండ్రి. నా ఆశీర్వాదము శాపము రెండు కూడా మాటలోనే ముడిపడి ఉన్నాయి కనుక, నాలుకను గురించి సర్వ శరీరానికి మాలిన్యం కలగజేసేదని మాట్లాడావు గనక తప్పకుండా నేను బ్యాలెన్స్ చేసుకుంటాను. నాకు శక్తిని అయ్యా, నాకు బలాన్ని అయ్యా, నా నాలుకను అదుపు చేయి.
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులను త్రిప్పివేయుము. హేయమైన మాటలు పలుకకుండా నా నాలుక అదుపు చేయుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులను త్రిప్పివేయుము. హేయమైన మాటలు పలుకకుండా నా నాలుక అదుపు చేయుము. నా శరీరమందు ఏ పాపమును, నా శరీరమందు ఏ పాపమును ఏలనీయకుము, ఏలనీయకుము. దేవా జాలి చూపుము, నా ప్రార్థన నీవు ఆలకించుము, నా ప్రార్థన నీవు ఆలకించుము. దేవా జాలి చూపుము, నా ప్రార్థన నీవు ఆలకించుము, నా ప్రార్థన నీవు ఆలకించుము. ఒక్కసారి ఆలోచించు తమ్ముడు, ఎదుటోళ్ళు నిన్ను గాయపరిచే మాటలు మాట్లాడితే నీకు ఎట్టుంటుంది? మరి నువ్వు మాట్లాడితే ఎదుటోళ్ళు కూడా అంతే ఉంటుంది కదా. నీ భార్య నిన్ను తృణీకరించి మాట్లాడితే నీకు ఎట్టుంటుంది? మరి నువ్వు తృణీకరించి మాట్లాడితే నీ భార్య గుండె కూడా అంతే కదా. నలుగురిలో అవమానపరిచే విధంగా ఎగతాళిగా నిన్ను మాట్లాడితే నలుగురిలో నీకు ఎంత ఇబ్బందిగా ఉంటుంది? మరి ఎదుటోళ్ళ గురించి నువ్వు మాట్లాడినప్పుడు మరి వాళ్ళకి అంతే కదా. ఎదుటోళ్ళని కృంగదీసేటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు నీతో మాట్లాడినప్పుడు నీ మనసు ఎంత కృంగిపోయిద్ది? మరి అలా కృంగి తీసే మాటలు మాట్లాడితే ఎదుటోళ్ళు కూడా అంతే కదా. ఆలోచించు, మార్చుకుందాం. ఇది చాలా సెన్సిటివ్ పాయింట్, చాలా సెన్సిటివ్ పాయింట్. మోషేని వాగ్దాన దేశం చేరకుండా చేసింది ఆ తొందరపాటు మాట. వద్దమ్మా, ఆ పరిస్థితి వద్దు మనకి. మార్చుకుందాం. వినయం, సాత్విక, మృదుత్వంతో కూడిన వాక్ ప్రభు మనకు దయచేయునుగాక. విశ్వాసంతో కూడిన వాక్కు, కర్తవ్యాన్ని బోధపరిచే వాక్కు, కార్యోన్ముఖులను గావించే వాక్కు, ఎండిపోయినటువంటి జీవితాల్లో సైతం ఎడార్లను ఎడార్లను నీటి మడుగులుగా చేసేటువంటి దైవ వాక్కు యేసు నామములో మన నోట ఉండునుగాక, నోట ఉండునుగాక. నా తండ్రి పలికినట్లు మన స్వరము మధురమై మన నోరు సుందరమగునట్లు నా తండ్రి చేయునుగాక. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, amen.